మన ఇండియాలో సినిమా పిచ్చోళ్ళు ఏ రాష్ట్రాల్లో ఎక్కువ ఉన్నారన్నది ఈ రోజు మనం తెలుసుకుందాము. ఏ స్టేట్లో ఎన్నెన్ని థియేటర్లు ఉన్నాయి అన్నది మీకు ఈ రోజు వివరంగా చెప్తాను. సినిమాలను ఏపీ ప్రజలు ఎంతగా ఆదరిస్తారో చెప్పేందుకు రాష్ట్రంలోని థియేటర్ల నిదర్శనం. దేశం మొత్తం ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు థియేటర్లు ఉండగా అందులో పదకొండు వందల థియేటర్లు ఏపీలోనే ఉన్నాయి. ఇక తమిళనాడులో తొమ్మిది వందల నలభై రెండు, కర్ణాటకలో ఏడు వందల పంతొమ్మిది, మహారాష్ట్రలో ఏడు వందల మూడు, తెలంగాణలో ఐదు వందలు, గుజరాత్ నాలుగు వందల ఇరవై, బెంగాల్ మూడు వందల డెబ్బై మూడు, ఉత్తరప్రదేశ్ మూడు వందల ఇరవై ఒకటి, బీహార్ మూడు వందల పదిహేను థియేటర్లు, మధ్యప్రదేశ్లో నూట ఎనభై ఎనిమిది థియేటర్లు, రాజస్థాన్లో నూట డెబ్బై ఎనిమిది, ఒరిస్సా నూట నలభై ఒకటి థియేటర్లు. మిగతా రాష్ట్రాల్లో వంద లోపే థియేటర్లు ఉన్నాయి. థియేటర్లలో ఇండియాలోనే తెలుగు రాష్ట్రాల్లోనే అగ్రస్థానం అన్నమాట. ఆంధ్రప్రదేశ్లో పదకొండు వందల థియేటర్లు, తెలంగాణలో ఐదు వందల థియేటర్లు, అంటే ఇంచుమించుగా పదహారు వందల థియేటర్లు ఉన్నాయన్నమాట. అంటే సినిమా పిచ్చోళ్ళు ఎక్కడ ఉన్నారో మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నారు. వీళ్ళు పరభాష చిత్రాలు ఏ భాష వాళ్ళు పెట్టేసినా కూడా చూసేస్తారనమాట. తొడరం ఉంది, ఎందుకు ఇలా భాష పెట్టారని ఎవరు అడగరు, చూసేస్తా ఉంటారు అంతే. భాష మీద వీళ్ళకి నిర్లక్ష్యం. తెలుగు వాళ్ళు అంటే లోకువ.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.